Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుంటే, ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్టయితే మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు కూడా షష్టమంలో గురుడు, అలాగే చతుర్థంలో శని, అంటే అర్ధాష్టమ శని ఉంది, ఆరులో గురువు ఉన్నాడు, పంచమంలో రాహు బుధులు ఉన్నారు, రవి శుక్రులు శనితో కలిసి ఉన్నారు, కుజుడు తృతీయంలో ఉన్నాడు, శుక్రుడు మూడు నాలుగు, బుధుడు నాలుగు ఐదు స్థానాల్లో సంచరిస్తూ ఉన్నారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి గ్రహాలన్నీ కూడా లైన్గా ఉన్నాయన్నమాట. అంటే మూడులో, నాలుగులో, ఐదులో, ఆరులో. దీనివలన గ్రహాలు బాగున్నా బాగోకపోయినా గ్రహమాలిక యోగం అంటారనమాట దీన్ని. అంటే ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే ఒక ఒక గ్రహం చెడు చేసినప్పుడు ఇంకో గ్రహంతో కలవడం వలన చెడు చేసే గ్రహం అనేది మంచి చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఒక గ్రహం మంచి చేస్తున్నప్పుడు ఇంకో గ్రహంతో కలవడం వలన చెడు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి గురువు చెడు చేస్తున్నాడు, అలాగే శని చెడు చేస్తున్నాడు. అయితే ఏంటంటే ఇప్పుడు శని, రవి, శుక్రుడు, బుధుడు, రాహువు, గురుడు, కుజుడు వీళ్ళందరూ కూడా లైన్గా ఉండడం, అంటే ఎనిమిది గ్రహాలు లైన్గా ఉండడం వలన వాళ్ళ మధ్య ఇంట్రాక్షన్ అనేది ఉండడం వలన తప్పకుండా కొంతవరకు మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది, గురుబలం లేదు. దీనివలన ఏంటంటే ఇబ్బందిగానే ఉంటుంది అంటారు. అయితే ఏంటంటే ఎవరైతే దైవారాధన చేసుకుంటారో, ఎప్పుడు కూడా భగవంతుడి ఆరాధన చేసుకుంటారో, అంటే ఏంటంటే చక్కగా ఏదైనా మంత్రం చదువుకోవడం, శ్లోకం చదువుకోవడం, రోజు దేవాలయానికి వెళ్ళడం ఇలాంటివి చేస్తారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహు కానీ, గురువులో శని, శనిలో లేదా గురువు కానీ, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ దశలు అంతర్దశలు కాకుండా నార్మల్గా బుధుడు, కుజుడో, రవో, చంద్రుడో ఇలా వీళ్ళ యొక్క దశలు అంతర్దశలు జరిగితే తప్ప, ఈ నా నేను చెప్పిన ఒక ఐదు దశలు కాకుండా మిగతావి జరిగితే తప్ప ఏదో రకంగా తెలివిగా చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ప్రతి చిన్న విషయానికి కంగారు పడకూడదు, కోపం తెచ్చుకోకూడదు, మనసు బాధ పెట్టుకోకూడదు. ఏ ముందుగా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. అసలు ఈ సమస్య నుంచి మనం బయటపడలేం, బయటపడతామా? పడాలంటే పడాలి తప్పకుండా, పడలేమంటే ఎలాగూ ఏదో రకంగా బయటపడాలి. దీనికి ఏ దారులు ఉన్నాయి, ఆ దారులను నిజంగా వెతుకుతూ భగవంతుడు నమ్ముకుంటూ ముందుకు వెళ్ళాలి. నేను ఎన్నో రోజుల నుంచి ఇదే చేస్తున్నానండి, నేను ఎంతో కష్టపడుతున్నానండి అంటే సరిపోదు, మళ్ళీ చేయాల్సిందే. జీవితం అంతా పోరాటమేనంటే అవును, జీవితం అంతా కూడా ప్రాణం ఉన్నంత వరకు కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు పోరాడుతూనే ఉండాలి. ఎందుకంటే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. కుజుడు అంటే సైన్యాధ్యక్షుడు. సైన్యాధ్యక్షుడు ఎప్పుడు కూడా ఒక రాజ్యానికి రక్షణగా ఉంటాడు. ఆ రాజ్యంలోకి ఎవరు శత్రువులు రాకూడదు, ఆ రాజ్యంలో ఉన్న ధనాన్ని ఎవరు దొంగతనం చేయకూడదు. వీళ్ళు ఎప్పుడు కూడా మెలకువగా ఉండాలి, ఒక్కంటి కనిపెడుతూ ఉండాలన్నమాట. అలాంటి కుజుడు అధిపతి అయిన వృశ్చిక రాశి వారు కూడా అంతే అనమాట. ఎప్పుడు కూడా జీవితంలో పోరాటం చేస్తూనే ఉండాలి. ఎవరు ముందు కూడా చెయ్యి చాచకూడదు, తల దించకూడదు. వీళ్ళు ఎప్పుడు కూడా హయ్యెస్ట్ పొజిషన్లో ఉంటేనే వీళ్ళకు విలువ. డౌన్ అయ్యారా వీళ్ళని పురుగుల్లాగా చూస్తారు. కాబట్టి డౌన్ అవ్వకుండా హయ్యెస్ట్ పొజిషన్లో ఉండటానికి తెలివితేటలను ఉపయోగిస్తూ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఇక ఇది ఆపేసి ఈ నెలలో మీకు ఎలా ఉండబోతుందంటే, ఇలా గ్రహమాలిక యోగం వలన తప్పకుండా అన్ని గ్రహాలు సత్ఫలితాలను ఇవ్వడం వలన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగం, వివాహం కాని వారికి వివాహం జరగడం, వివాహాది శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొనడం, మీ అన్నయ్య వివాహం లేకపోతే మీ కజిన్స్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళ సొంత కొడుకులు, లేకపోతే మీ వివాహం కాకపోవచ్చు, ఇలా వాళ్ళ తమ్ముడు పిల్లలు కావచ్చు, ఇలా అనమాట. ఏదో వివాహాలు విషయాల్లో బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా కొంతవరకు మీరు చూసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక స్పెక్యులేషన్ బాగుంటుంది. చేసిన బిజినెస్లు, వ్యాపారాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చాలా యాక్టివ్గా ఉండాలి, ఎప్పటికప్పుడు ఎనర్జీని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో కూడా యుక్తితో, అంటే ఏంటంటే మంచి నిర్ణయాలు తీసుకుని వాటి నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాల్లో భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు అండగా ఉంటాడు. ఆ అండతో చక్కగా ముందుకు వెళ్తారు. ఇక ఏంటంటే ఇక్కడ గురువు తనున్న స్థానాన్ని పాడు చేసుకున్న అంటే ఏంటంటే కొంచెం రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి మనం వద్దనుకున్నా వస్తూనే ఉంటూ ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా ఎవరికి అప్పులు లేవు, ఎవరికి లోన్లు లేవు, ఎవరికి ఆరోగ్య సమస్యలు లేవు, అందరికీ ఉన్నాయి. కాబట్టి నాకే ఉన్నాయి అనుకోకుండా వాటికి ఎలాంటి రెమెడీస్ ప్రయత్నించాలి అనే దాని మీద దృష్టి పెట్టినట్లయితే, వాటి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించినట్లయితే తప్పకుండా వాటి నుంచి బయటపడి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక గురువు చూసే స్థానాలకి గురువు చూసే స్థానాలైన ఐదు అంటే పదో స్థానం, మీ పదో స్థానానికి ఏడో స్థానం అంటే పన్నెండో స్థానం, రెండో స్థానం కుటుంబ స్థానం, ఈ మూడు స్థానాలకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మిగతా గ్రహాల దృష్టి కూడా ఉండడం వలన వృత్తి ఉద్యోగాల్లో ఎంత ఎత్తుకు ఎదగాలో అంత ఎత్తుకు ఎదుగుతారు. దారి మాత్రం మీకు సాఫ్ట్గా కనిపించదు. మీరు ఆ దారిలో దిగితే అది సాఫ్ట్ ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ముందే ఎదర ఏముంది అని చూసి భయపడే కన్నా దిగి ముందుకు నడుస్తూ మొదలు పెడితే తప్పకుండా ఆటంకాలు, అడ్డంకులు, చిరాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూలం కాని మనుషులు కూడా అనుకూలంగా మాట మారతారు. చక్కటి చిరునవ్వుతో, చక్కటి పలకరింపుతో ముందుకు వెళ్ళిపోండి, అన్నీ కూడా మీకు అనుకూలంగానే మారతాయి. ఈ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే అద్భుతంగా వాళ్ళ యొక్క టాలెంట్ని బయటపెట్టి మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వాదనలు పెట్టుకోవద్దు, అనవసర గొడవలు వద్దు. అయిన వాళ్ళతో కానీ బయట వాళ్ళతోనే కానీ కొంచెం తగ్గి ఉండడం వలన మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా అన్నదమ్ములు, తోబుట్టిన వాళ్ళు తోడబుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన స్థానంలో కుజుడున్నాడు. స్నేహితులు వీళ్ళతో అనవసరమైన గొడవలకు దిగొద్దు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ఎప్పుడూ కూడా కొంచెం అగ్గిరాజేస్తూ ఉంటాడు కాబట్టి కొంచెం ఓర్పుతో ఉండండి, అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది. కోపం చాలా వరకు తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ పనులు చేసేటప్పుడు మీకు చిరాకుతోనో లేకపోతే ఎదుటి వాళ్ళు అన్న మాటతోనూ ఈజీగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. ఇక అదేవిధంగా ఏదైతే dark side of the person అంటే ఏంటంటే సీక్రెట్ అఫైర్స్, లేకపోతే మనకున్న అలవాట్లు, ఇలాంటివి అన్నీ కూడా పన్నెండో స్థానం చూపిస్తుంది. కాబట్టి అవి కూడా కొంతవరకు మీరు అనుకున్నట్టుగానే కానీ ముందుకు వెళ్తాయి. కొంతవరకు వాటిని ఎంతవరకు ఉంచుకోవాలి, ఎంతవరకు కంట్రోల్ చేసుకోవాలని దాని మీద దృష్టి పెట్టండి. ఏది మంచిదో అది తప్ప మిగతా వాటి జోలికి వెళ్ళొద్దు. అసలే టైం బాగోలేదు కాబట్టి కొంతవరకు కొన్ని పనులను వాయిదా వేసుకుని ముఖ్యమైన పనుల మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళండి. రాబోయే రోజుల్లో గురుబలం పెరుగుతుంది తప్పకుండా ఏప్రిల్ తర్వాత. అప్పుడు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి, అన్నీ కూడా చక్కగా ఉంటాయి. అప్పుడు మీకు నచ్చినట్టుగా పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి అప్పుడు మీరు విలాసవంతమైన జీవితం కానివ్వండి, ఏదైనా ట్రావెలింగ్ కానివ్వండి, కొన్ని అనుకోని కోరికలు ఏమైనా ఉంటే అలాంటివి కానివ్వండి, అవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. లగ్జరీ విషయాలన్నీ కూడా ఏప్రిల్ దాకా పక్కన పెట్టి ముందు నిత్యావసర విషయాల పట్ల మనకు అవసరం, అత్యవసరం అనే వాటి పట్ల దృష్టి పెట్టి ముందుకు వెళ్ళండి.
అనవసర గొప్పలకు పోవద్దు, డబ్బులను అనవసరంగా వేస్ట్ చేయొద్దు. ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టకూడదు అనే లిమిట్ను కూడా జాగ్రత్తగా ఉంచుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇక మొత్తం మీద వృశ్చిక రాశి వాళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం మంచిది. గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఐదు వందల సార్లు కానీ, గురువారం గురువారం లేకపోతే ఐదు వందల సార్లు రోజు కుదరకపోతే గురువారం గురువారం ఒక వెయ్యి సార్లు కానీ గురువు ధ్యాన శ్లోకాన్ని చదివినట్లయితే తప్పకుండా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.